3వ తారీఖు జూన్ నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము ఎఫెసీయులకు 6వ అధ్యాయము 11వ వచనము. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. సహోదరి సహోదరులారా, ఒక క్రైస్తవుని జీవితంలో ఎన్నో శ్రమలు, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. మనం ఎంత దేవునికి దగ్గరగా జీవిద్దాము అనుకున్నప్పటికీ అపవాది ఏదో ఒక విధంగా మనల్ని పాపం వైపు నడిపిస్తూ ప్రభువునకు దూరం చేయాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. మన విశ్వాసాన్ని బలహీనపరుస్తూ ఉంటాడు. సరిగ్గా దేవుని మందిరానికి వెళ్దాము అనుకున్నప్పుడే ఏదో ఒక ముఖ్యమైన పని రావడం, వాక్య ప్రకారము జీవిద్దాము అనుకున్నప్పుడే వాక్యానికి విరుద్ధముగా జీవించగలిగే పరిస్థితులు రావడం, ఈ రోజు నుండైనా ప్రతిదినము దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం అనుకున్నప్పుడే ఏదో ఒక ఆటంకం కలగడం, ఇంకా మనం సరిగ్గా గమనించాలే కానీ అపవాది ఏదో ఒక తంత్రాన్ని వేసి మనలను ప్రభు నుండి దూరంగా చేయాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే అపవాది యొక్క తంత్రాలను మనం గుర్తించగలగాలి. మనం ఎప్పుడు గుర్తిస్తాము అంటే ప్రభువులో మనం బలంగా ఉన్నప్పుడే. లోకానుసారమైన జీవిస్తూ లోకాన్ని ప్రేమిస్తూ జీవించేవారు అపవాది వేసే తంత్రములను గుర్తించలేకపోవచ్చు. ప్రతిదినము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ సత్యాన్ని తెలుసుకున్న వారే అపవాది వేసే తంత్రములను గుర్తించగలుగుతారు. ఒకవేళ అపవాది వేసే తంత్రములను మనం గుర్తించలేకపోతే మనమే ఎంతో నష్టపోవాల్సి వస్తుంది. మనం అపవాదిని ఎదిరించగలగాలి. అలా ఎదిరించాలి అంటే దేవుని వాక్కు మన హృదయాలలో ఉండాలి. ప్రతిదినము దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. ప్రభుతో సహవాసం చేయాలి. సత్యాన్ని తెలుసుకోవాలి. పరిశుద్ధాత్మను పొందుకోవాలి. ప్రభు యొక్క స్వభావాన్ని మనం గ్రహించగలగాలి. ఇవన్నీ మనం తెలుసుకుని ఆత్మీయముగా బలంగా ఉన్నప్పుడే అపవాదిని మనం ఎదిరించగలము. కాబట్టి ప్రతిదినము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ మన హృదయాలలో పదిలపరుచుకొని ప్రభుతో సహవాసం చేసేవారముగా మనం ఉండాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మీకు ఎంత దగ్గరగా జీవిద్దాము అనుకున్నప్పటికీ అపవాది ఏదో విధముగా మమ్మల్ని మీ నుండి దూరం చేయాలని ప్రయత్నిస్తూ ఉన్నాడు ప్రభువా. అపవాదిని ఎదిరించగలిగే శక్తిని మాకు దయచేయండి తండ్రి. లోకానికి లోకానుసారమైన విషయాలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేవారముగా కాకుండా పరసంబంధమైన విషయాలపై మా దృష్టిని నిలిపేలాగున మా హృదయాలను మార్చండి తండ్రి. ప్రతిదినము మీరే మమ్మల్ని ఆత్మీయముగా బలపరచండి ప్రభువా. అపవాది వేసే తంత్రములను గుర్తించగలిగే జ్ఞానాన్ని మాకు దయచేయండి తండ్రి. ప్రతిదినము మీకు దగ్గరగా జీవిస్తూ మీతో సహవాసం చేసే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.